హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మామిడికాయలు మల్లెపూలు ఒకేసారి వచ్చేస్తుంటాయి కదా ఈ సీజన్లో. ఈ మామిడికాయలు మల్లెపూలు మనం తీసుకొస్తే చూడండి, ఇంట్లో మూటలు మూటలు తీసుకొచ్చేసి ఇట్లా మాగు పెడతా ఉంటాం కదా పండు కావాలని చెప్పేసి కాయలు ఎత్తుకొచ్చి. ఈ మల్లెపూలు వీటికి స్మెల్ తగిలినా వీటి దగ్గర పెట్టినా కూడా మామిడికాయలు అన్నీ కూడా కుళ్ళిపోతాయి చూడండి. నేను ట్రై చేస్తున్నాను, ఇవి ఇట్లా పెట్టి చూస్తున్నాను చూడండి. ఒకే కాయ నేను వేస్ట్ అవుతా అని చెప్పేసి మల్లెపూల దగ్గర ఇట్లా పెట్టింటే ఆ కాయ అంతా పాడైంది చూడండి. ఇవి కూడా అంతే, మనం ఎక్కువ ఎక్కువ తీసుకొచ్చినప్పుడు ఇంటికి మల్లెపూలు తీసుకురాకుండా ఉంటే చాలా బాగుంటుంది. లేదంటే మల్ అన్ని మామిడికాయలు అన్నీ కూడా కుళ్ళిపోతాయి, లోపల పురుగు వచ్చేసి లో అంతా బయట అంతా చెడిపోతాయి. నేనైతే ఇట్లా చేస్తున్నాను కదా, అందుకోసమే అందరికీ కూడా తెలియాలని చెప్పేసి చెప్తాను. మల్లెపూలు పక్కన ఎక్కడైనా పెట్టేసేయాలి, దూరము వీటికి దగ్గరలో పెట్టినకూడదు, వీటి స్మెల్ వీటికి తగలకూడదు. ఈ మామిడికాయలకు మల్లెపూల స్మెల్ వస్తే ఖచ్చితంగా చెడిపోయిస్తాయి, ఊరికే అన్ని డబ్బులు పెట్టి డబ్బులు వేస్ట్ అవుతాయి. మీరు కూడా అంతే ఇలా ట్రై చేసేయండి. ఇంకా చూడండి, చీర మడత పెట్టాలంటే మనకు రాదు కదా, షాపుల్లో మడత పెట్టినట్ల దువ్వని తీసేసుకొనేసి ఇట్లా దువ్వని ఇట్లా ఫోల్డ్ చేసేయచ్చు చూడండి. షాప్లో ఎట్లా మడత పెడతారో అట్లా మడత పెట్టేయచ్చు. ఇది చూసారు కదా, ఇది ఎంత నీట్గా అయితే అవుతా ఉందో చూడండి, ఎంత చిన్నగా వచ్చిందో. మామూలుగా మడత పెట్టినా కూడా మనకు అస్సలు ఇట్లా రాదు. దువ్వ అంతా ఇట్లా పెట్టిండే దానికే చూడండి షాప్లో ఎట్లా మడత పెట్టినారో సేమ్ అట్లే మడత పెట్టేస్తున్నాను. మనము పది చీరలు పెట్టే దగ్గర ఇరవై చీరలు కూడా పెట్టవచ్చు. ఇట్లు చేస్తున్నామంటే కబోర్డ్లో అయినా బీరువాలో అయినా ఇవి పెట్టికోట్లు ఉంటాయి కదా మనకి, వీటికి దారాలు వచ్చింటాయి కదా లాడీలు, అవి జారిపోయింటాయి. మనము పిన్నిలో వేసేసుకొనేసి సేఫ్టీ పిన్నిలో అవి ఎక్కించుకున్నారంటే లేట్ అయిపోతుంది కదా. పెన్ను తీసేసుకొని పెన్ను క్యాప్ లోపలికి ఈ దారం వేసేసి పెన్ను ఇట్లా పెట్టేసి చూడండి, దీంతో అయితే ఈజీగా ఎక్కించుకొనొచ్చు. మనం ఎక్కడికన్నా వెళ్ళాలన్నప్పుడు అంత సెట్ డ్రెస్ తీసుకుంటాం కదా, పెట్టికోటు బ్లౌజు చీర అంతానా, వీటికైతే ఇట్లా ఊడిపోయి ఉంటాయి. అలాంటప్పుడు ఇట్లా చేసేస్తే మనము పెన్ను క్యాప్ వేసేసేసి ఇట్లా చూడండి, పెన్నుతో ఇట్లా ఈజీగా అయితే ఈ లాడి ఎక్కించవచ్చు. చాలా బాగుంటుంది, మంచి tips ఇది, ఇట్లా ట్రై చేసేయండి. ఇన్ని రోజులైతే ఈ టిప్స్లన్నీ తెలీదు, ఇప్పుడు తెలిసి అందరికీ కూడా తెలియాలని. తర్వాత ఊడిపోకోకుండా ఇదైతే ఇట్లా గంట పెట్టేస్తాం, సరుగోలు వేసేస్తే ఇట్లా మనం ఇట్లా లాగినాడు వచ్చేస్తుంది, ఇట్లా పెట్టేసుకోవచ్చు. ఇంకా వచ్చేసి చూడండి, కొబ్బరి నూనె రోజ్ వాటర్ తీసేసుకొనేసి మనము ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం కదా, మాయిశ్చరైజర్ అయిపోయి ఉంటుంది ఇంట్లో. స్నానం చేసిన తర్వాత అంతా బూదురు బూదురు అట్లా ఉంటుంది కదా, చేతులు అంతా డ్రై డ్రై అట్లా అట్లా కాకుండా కొద్దిగా కొబ్బరి నూనె వేసుకొని కొద్దిగా రోజ్ వాటర్ వేసేసుకొని చేతిలోకి రెండు బాగా మిక్స్ చేసేయాలి చూడండి. ఇట్లా చేతిలోకి వేసుకోవచ్చు, లేదంటే ఒక గిన్నెలోకైనా వేసేసుకొని బాగా మిక్స్ చేసేస్తే రెండును బాగా మనకి మాయిశ్చరైజర్ లేకపోయినా కూడా ఇది మాయిశ్చరైజర్ లాగా పనిచేస్తుంది చూడండి. చేతులకంతా బాగా ఇట్లంతా స్క్రబ్ చేసేసుకోనల్లా మనకి తేమ తేమలాగా ఉంటుంది చూడండి, డ్రై లేకోకుండా స్కిన్ అంతా బాగా గ్లో వచ్చేస్తుంది, షైనింగ్ కూడా వస్తుంది, తడి తడిగా ఉంటుంది ఆరిపోకోకుండా. చూడండి ఎంత బాగా ఇట్లా తిక్కేస్తా ఉంటే ఎంత బాగా అయింది కదా. ఇట్లయితే చాలా బాగుంటుంది. రోజు వాటర్ వేసి ఉంటాం కదా, మంచి స్మెల్ కూడా వస్తూ ఉంటుంది మనకి ఇది. తర్వాత మనం కడిగే కడ కడిగేదాకా కూడా నీళ్ళతో ఈ షైనింగ్ అనేది పోదు. ఎప్పుడు ఇట్లే చేస్తూ ఉంటే మనకి బాగా షైనింగ్ వచ్చేస్తుంది ఫుల్ కాళ్ళు చేతులంతానా. ఇట్లయితే ట్రై చేసేయండి. మనకి మాయిశ్చరైజర్ ఇంట్లో లేదనుకోండి ఇట్లయితే చేసేసుకోవచ్చు, ఊరికే ఇబ్బంది పడుకోకుండా. లేదంటే అంత తెల్ల తెల్లగా డ్రై డ్రై అయిపోయేసి మనకి ఏదోలాగా ఉంటుంది. చూసారు కదా ఎంత బాగా షైనింగ్ వచ్చేసిందో చూడండి మీరేను. నేనైతే పక్కనే ఇవంతా చేసిండలేదు, మీ ఎదురుగానే ఇట్లా చేస్తాను కదా. చూడండి ఎంత నీట్గా అయితే అయిపోయిందో. ఇట్లా ట్రై చేసేయండి మీరు కూడా అంతే. రోజు వాటర్ కొబ్బరి నూనెతో. తర్వాత మీకు ఏమన్నా తడి ఎక్కువ ఉంటే బట్టతో తుడిసేసుకోవచ్చు. ఇది బట్టలకి అవుతుందంటే. ఇంకా కూలరు వర్షాకాలం వచ్చింది కదా, ఇప్పుడైతే కూలర్తో మనకు పని లేదు. ఇట్లా దీని దీనిపైన వచ్చిండేదంతా పేపర్ అంతా పడేసి ఉంటాము. దీనికి తర్వాత వచ్చేసి ప్యాకింగ్ వచ్చి ఉంటుంది కదా, అన్ని బాక్స్ అవి కూడా పడేసి ఉంటాం మన ప్లేస్ లేదని చెప్పేసి. ఇది అట్లా పెట్టాలంటే దుమ్ము పట్టేస్తుంది మనకి, అందుకోసమే ఇది బెడ్ కవర్లు ఉంటాయి కదా, దివానా బెడ్ కవర్లు. ఇదైతే రెండు పక్కలు ఇట్లా చూడండి కుచ్చులు వచ్చి ఉంటాయి దారాలు. ఇది గంటేసుకొనల్లా మనము. గంటేసుకొనేస్తే మనము నెక్స్ట్ సంవత్సరం దాకా ఎండాకాలంలో వాడుకొని వచ్చేది కదా కూలరు, అంతవరకు ఇది కూడా వేసేయచ్చు చూడండి. ఇట్లా లాస్ట్ దాకా ఇట్లా కుచ్చులు వచ్చింటాయి ఆ సైడ్ ఈ సైడు, ఇట్లా గంటేసేయాలంతానా. ఒక నాలుగైదు చోట్ల గంటేస్తే ఇది మనకి దానికి కవర్ లాగా బాగా యూజ్ అవుతుంది చూడండి. ఇది మాస్ పైన కూడా తీసుకొని ఉతికేయచ్చు. ఒకవేళ పేపర్ అట్లా వేసినాం అనుకోండి, అది పిల్లలైనా మనమైనా ఇట్లా పీకినప్పుడు లేదంటే ఏదైనా తగిలినప్పుడు చినిగిపోతూ ఉంటుంది, దుమ్ము పట్టేస్తూ ఉంటుంది అంతానా, గలీజ్ అయిపోతుంది కదా. అందుకోసమే బట్ట వేస్తే ఇది మాస్ పైన కూడా దుమ్ము పట్టి తీసుకొని మనము ఉతికేయచ్చు. ఉతికేసి తర్వాత వేసేయచ్చు చూడండి, దీనికి కవర్ లాగా అయిపోతుంది ఇప్పుడు. ఇట్లయితే ట్రై చేసేయండి. కూలర్లు ఇంకా వర్షం వచ్చేసింది, ఇది పక్కన పెట్టేసేయాలంటే ఇట్లా ట్రై చేసేయండి చూడండి. ఇట్లంతా కప్పేస్తే మనము చాలా బాగుంటుంది, ఇది బాగా సేఫ్గా ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ దాకా ఇది ఇదంతా గలీజ్ కాకోకుండా దుమ్ము పట్టుకోకుండా నీట్గా అట్లే ఉంటుంది, లేదంటే గలీజ్ అయిపోతూ ఉంటుంది. ఇట్లా చేసేయండి. చూసారు కదా ఎంత నీట్గా అయితే అయిపోయింది. ఇంకా పైన ఓపెన్ ఉంటుంది కదా, ఇది ఇట్లా ఓపెన్ ఉండకూడదంటే మనము చూడండి దీన్ని అంతా ఇట్లా సర్దుకొనేసేయాల. సర్దుకొనేసేసి బట్టలకేసే క్లిప్పులు ఉంటాయి కదా, ఆ క్లిప్ తీసేసుకొనేసి పైన ఇట్లా వేసేసేయాల. పైన వేసేసుకుంటే ఒక రెండు చోట్ల మూడు చోట్ల వేసేసుకుంటే ఇది బాగా అంతా ప్యాక్ అయిపోతుంది చూడండి. నీట్గా అంతా ఇట్లా తీసుకొనేసి ఇట్లా సర్దేసి వేసేసేయాల క్లిప్లు, బట్టల క్లిప్లు. ఇది చాలా బాగుంటుంది. తర్వాత అయితే ఇది పక్కన పెట్టేసినా కూడా సంవత్సరం దాకా దీంతో పని లేకుండా పర్లేదు మనకి. చూడండి చుట్టూ కూడా ఎంత బాగా కవర్ లాగా అంతా కవర్ అయిపోయింది కదా.
చూసారు కదా, ఇట్లయితే చేసేయచ్చు మనము. అట్లే పెట్టేసినాం అనుకోండి గబ్బులు వేసిపోతుంది అంతానా, గలీజ్ అయిపోతూ ఉంటుంది. ఇట్లా పెట్టేస్తే సంవత్సరం దాకా దీనికి ఏం కాకుండా ఉంటుంది. ఇంకా చూడండి, ఇది వాష్ బేషన్ కదా, ఇదైతే అంతా చుక్కులు చుక్కు అయిపోయింది చూడండి. ఉప్పు నీళ్ళ కోసం అంతా ఉప్పు రేగిపోయింది. దీనికి కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంటుంది కదా, అది వేసేసి కొద్దిగా అక్కడ కొద్దిగా అక్కడ కొద్దిగా అంతా వేసేసి కొళాయిలకు కూడా బాగా పనిచేస్తుంది ఇది. స్క్రబ్బర్ తీసేసుకునేసి కొద్దిగా నీళ్ళు అట్లా అనుకునేసి దీన్ని అయితే బాగా తిక్కేస్తాం చూడండి. మనం అప్పటికప్పుడు కొత్త తీసుకొచ్చి ఫిట్ చేసినట్లుగా అయిపోతుంది ఇది. బాగా కొద్దిసేపు ఇట్లా అంతా బాగా స్క్రబ్ చేసేసేయాలి చూడండి. ఇంకా కొద్దిసేపు తిక్కిన తర్వాత అట్లే వదిలేసి కొద్దిసేపు తిక్కితే చాలా బాగా పోతుంది. నేనైతే డైరెక్ట్ ఇట్లే తిక్కేస్తాను, కొద్దిసేపు కూడా వదిలేకోకుండా చూడండి. బాగా స్క్రబ్బర్ తీసుకొనేసేసి దీన్ని బాగా ఇట్లా అంతా తిక్కేసేయాల. చూసారు కదా, ఇట్లా నీట్గా తిక్కేస్తే కొళాయి అయినా ఇట్లా బేషన్ ఉంటుంది కదా, వాష్ బేషన్ అన్నీ ఇట్లా చేసేయచ్చు నీట్గా. పేస్ట్తో అయితే ఇట్లా క్లీన్ చేసేయచ్చు. మీరు కూడా అంతే ఇట్లా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది ఇట్లా. మనం వేరే సోపు సర్పు షాంపూ ఏమి వేసే అవసరమే లేదు దీనికోసము. చూడండి, మనం వేసిండేది కోల్గేట్ సాల్ట్ పేస్ట్ మాత్రమే వేస్తాము దీనికి. ఇప్పుడు చూడండి కొత్తగా అయిపోతుంది, బాగా మెరిసిపోతుంది. మనం కొత్తగా తెచ్చి ఫిట్ చేసిన దానిలాగా ఉంటుంది చూడండి. ఇదైతే అంత తిక్కేసాం కదా, ఇంకా నీళ్ళు వేసేసి నీట్గా కడిగేసుకోనాలి ఇది. చూడండి, మనము అప్పుడప్పుడు ఇట్లా చేసేస్తా అంటే ఇబ్బంది పడుకోకుండా నీట్గా ఇట్లా పేస్ట్ తీసేసుకునేసి ఇట్లా కడిగేసేయచ్చు. కడిగిన తర్వాత చూసారు కదా మీరేను ఎంత బాగా మెరిసిపోతుందో, కొత్త దానిలాగా అయిపోయింది చూడండి. ఇదైతే నీట్గా కడిగినాను కదా, కడిగిన తర్వాత నీళ్ళు ఆఫ్ చేసుకునేసేయాల ఇదంతానా. చూడండి కొళాయి కానీ ఎంత ఇది బేక్షన్ కూడా అంతే ఎంత నీట్గా మెరిసిపోతుందో. తర్వాత ఒకటి కాటన్ క్లాత్ తీసేసుకొని ఇదంతా తుడిచేసేయాల, తడి ఉంటుంది కదా. ఇదంతా తుడిచిన తర్వాత కొబ్బరి నూనె ఉంటుంది కదా, కొబ్బరి నూనె అంతా కొద్దిగా అనాలి, అక్కడ ఒక చుక్క అక్కడ ఒక చుక్క అనేసి దీనికి అంతా బాగా ఇట్లా పట్టించేస్తాము. ఇట్లా పట్టించేసి ఇది ఎందుకు ఇట్లా కొబ్బరి నూనె ఇట్లా చేస్తానంటే తర్వాత నీళ్ళు పడినా కూడా మనం నీళ్ళు తిప్పుతాం కదా, అవి అట్లట్లే చుక్కులు చుక్కులు ఉండేయకుండా మట్లు మట్లు ఇది నీళ్ళు పడినా కూడా జారుకొని సింక్లో వెళ్ళిపోయిస్తాయి. అందుకోసమే చూడండి అట్లా మాసిపోకూడదు తొందరగా అని చెప్పేసి ఇట్లయితే నేను కొబ్బరి నూనె పూసేస్తున్నాను. నీళ్ళు అట్లే జారుకొని వెళ్ళిపోతాయి. ఇంకా బియ్యం కడుగుతాను కదా, నీళ్ళు వేస్ట్గా పడేయకోకుండా ఇవి బాగా యూజ్ అవుతాయి చూడండి మనకి ఏ దానికైనా కూడా అంతే బాగా యూజ్ అవుతాయి. బియ్యం కడిగిండేటి పక్కకు చెల్లేకోకుండా సపరేట్గా ఒక గిన్నెలోకి వేసేసుకోనల్లా. ఒక గిన్నెలోకి వేసిన తర్వాత ఇవన్నీ మనకి ఇవేంటికి పనికొస్తాయంటే చూడండి, చెట్లకైతే బాగా మంచి ప్రోటీన్ ఇవి. ఇంకా అరటికాయ తుప్పులు తింటాం కదా, అవి కూడా అంతే బయటకు పడేయకోకుండా ఈ నీళ్ళలోకే వేసేయాల. ఇంకా ఉల్లిపాయలు ఒలిచింటాము, ఆ పొట్టు కూడా పడేయకూడదు. ఉల్లిపాయల పొట్టు కూడా ఆ బియ్యం కడిగిన నీళ్ళకే వేసేయాల. వెల్లుల్లి కూడా అంతే, వెల్లుల్లి ఒలిచింటాము అవి కూడా బియ్యం కడిగిన నీళ్ళకి వేసేసి బాగా నానబెట్టేసేయాలి. ఇవంతానా నానబెట్టేస్తే వేస్ట్గా పడేస్తాం మనము. దీనికి చెట్లకంతా ప్రోటీన్ ఉండేది దీంట్లోనే చూడండి. ఇంకొచ్చేసి ఇవి కొత్తిమీర ఇడిపించినాం కదా, కొత్తిమీర టమోటా అంతా కట్ చేసిండేటి ముక్కలంతా ఇవి దీంట్లోకి వేసేస్తాము. కుడతైతే కాదు, ఇది కుడత అనుకోద్దండి. ఇంకా కొద్దిసేపు నానిన తర్వాత ఒకటి జాలరీ తీసుకొనల్లా ఇది ఇట్లా పోసినాం అనుకోండి, అంత చెత్త అంతా వస్తుంది. జాలరీ తీసేసుకొనేస్తే అంతా చూడండి ఇట్లా వడగట్టేస్తే మనము బాగా నీట్గా వచ్చేస్తాయి. ఇంకా ఇవి ఏంటికంటే చెట్లు చీడు రాకోకుండా చెట్లు బాగా వాటికి ప్రోటీన్ అందుతుంది. ఇట్లా ఇంటి దగ్గర మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా, వాటికి మనం ఎప్పుడు వారానికి ఒకసారైనా ఇట్లా చేస్తూ ఉంటే చెట్లు చీడు రాకోకుండా పురుగు రాకోకుండా చెట్లు అయితే బాగా వస్తాయి. ఇలా ట్రై చేసేయండి.